హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూమి గగన్తో శరత్చంద్ర అంకుల్ మీద తిరగబడినట్లు యాక్ట్ చేస్తూ వెళ్ళిపోవచ్చు కదా అని భూమి ఏడుస్తూ గగన్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. మనసులో ఉన్నదే తప్ప ఏదో ఒకటి చెప్పడం నాకు రాదు. ఉన్నది ఉన్నట్లు చెప్పడమే తప్ప అబద్ధాన్ని అడ్డు పెట్టుకొని దాక్కోవడం నాకు అస్సలు రాదు అని గగన్ చెప్తాడు. దాక్కోవడం రాదని చెబుతూ అవమానపడుతూ అక్కడే నిల్చొని ఉంటారా, అవమాన పాలు అవుతున్నారా అని భూమి ఏడుస్తూ ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆ ఫ్యామిలీలో చేసే అవమానాలు నాకు అలవాటుగా మారిపోయాయి అని గగన్ చాలా బాధపడుతూనే సమాధానం చెబుతూ ఉంటాడు. అయితే గగన్ చేతికి ఇంకా రక్తం అలాగే ఉంటుంది. కనీసం కట్టు కూడా కట్టి ఉండరు. అప్పుడే భూమి గగన్ చేయిని పట్టుకొని చూద్దామని చెప్పేసి చేతిని పట్టుకోబోతూ ఉంటుంది. అయితే గగన్ కనీసం భూమిని తాకనివ్వను కూడా తాకనివ్వకుండా చేయిని వెనక తీసేసుకుంటాడు. నేను నిన్ను ఇవ్వమని చెప్పింది ప్రేమ, అది నీ దగ్గర లేదని చెప్పేశావు కదా, నీ జాలి నీ సహానుభూతి నాకు అవసరం లేదు అని చెప్పి గగన్ ఇంకేమీ మారు మాట్లాడకుండా అక్కడి నుండి బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక గగన్ అలా నువ్వు అవసరం లేదు అని కరాఖండిగా చెప్పేసి ఉండటంతో భూమి గుండెలు పగిలేలా ఏడుస్తూ కుప్ప.